హాయ్ అండి, నమస్తే. Welcome back to it's Madhavi Raj Vlogs. చాలామంది gardening అంటే చేయాలనుకుంటారు, కానీ స్థలం లేదని వెనకంజ వేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా పండ్ల మొక్కల విషయంలో మన terrace పైన వేయాలి అంటే వామ్మో అదో పెద్ద టాస్క్ అనుకుంటామండి. కానీ ఒక్కసారి పండ్ల మొక్కలు మన మిద్దె తోటలో వేసుకొని దాని నుండి వచ్చిన ప్రతిఫలం చూశాక, ఆ పండ్ల టేస్ట్ ఏంటో చూసిన తర్వాత నిజంగా ఆ సంతోషం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే నేలపై కూడా రానంత గొప్పగా మన మిద్దె తోటలో కాపైతే ఖాయం చేసుకోవచ్చు. అలాగే మొక్కలు, వాటి నుండి వచ్చే పువ్వులు, పళ్ళు చూస్తూ ఉంటే మనలో తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది జనరేట్ అయ్యి ఎలాంటి మానసిక ఒత్తిళ్ళు కానీ ఆందోళన కానీ లేకుండా ఒక మంచి ఆరోగ్యకరమైన జీవనం అయితే సాగించవచ్చండి. ప్రతిదీ మనం బయట చూస్తూ ఉంటాము, కాయగూరలైనా పండ్లైనా కూడా కల్తీ కల్తీ అని వింటూ ఉంటాము. కానీ వాటిని మనం కొనక తప్పదు, అలానే తినక తప్పదు. కానీ మనం ఒక చిన్న ప్రయత్నంలో మిద్దె తోటలో పండ్ల చెట్ల పెంపకం స్టార్ట్ చేస్తే ఆర్గానిక్గా ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా మనమే మన చేతులతో కుప్పలు తెప్పలుగా పండ్లైతే పండించేసుకోవచ్చండి. అలాగే వీటి రుచి కూడా మనం బయట కొనే పండ్ల కంటే రెట్టింపు టేస్ట్ అయితే ఉంటుంది. ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల పండ్లైతే మనం కోసుకున్నాము. అలాగే ఇది వేసవి కాలం కనుక ఇంకా ఇప్పుడు పూత దశలో ఉన్న మన మిద్దె తోట పండ్ల చెట్లు అయితే మీకు చూపిస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇక ఈరోజు హార్వెస్ట్ అన్నది మనం టేబుల్ ఆరెంజ్తో స్టార్ట్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి చూడండి ఈ పండ్ల రంగు చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయో. మా వారైతే కట్ చేస్తున్నారు, నేను వీడియో చేస్తున్నాను అనమాట. అసలు ఒకవైపు మనం ఎన్ని పళ్ళైతే ఉన్నాయో మరికొన్ని కొమ్మలకి కంప్లీట్గా చిన్న చిన్న కాయలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మన పళ్ళు తీసేసుకున్న తర్వాత మరలా ఒక రెండు వారాలు ఆగితే మరలా అవన్నీ కూడాను ఇదే కలర్లోకి వచ్చేయటం జరుగుతుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ మీరు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడాను చిన్న చిన్నగా ఇంకా మనకి పిందెలైతే ఉన్నాయి. సమ్మర్లో అయితే మాత్రం నేనేం చేస్తాను అంటే వీటి నుండి జ్యూస్ తీసేస్తానండి. మనం వడకడితే వీటి యొక్క సీడ్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. ఒక్కొక్క పండులో అయితే చాలా ఎక్కువ జ్యూసీగా ఉంటుందన్నమాట. అయితే కొంచెం సాల్ట్ వేసుకొని మనం వాటర్లో నార్మల్గా మనం లెమన్ వాటర్ ఎలా కలుపుతామో అలా అనమాట. నేను కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ పెడతాను.
ఇంకా ఎండలో వచ్చిన గెస్ట్లకైనా కూడా మన పిల్లలకైనా ఇస్తే చాలా ఇష్టంగా తాగుతారు.
ఇక మన రేగుపళ్ళు అయితే చూడండి, చెట్లు అయితే మనకు ఏ విధంగా పండిపోయాయో. కొన్ని పళ్ళు అయితే బాగా పండాయి అన్నమాట. నాకు పండిన రేగుపళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి కొంచెం harvest అనేది లేట్ చేసి మరి నేనైతే harvest చేస్తున్నాను. అలాగే మనం కొంచెం దోరగా ఉన్నవి ఏంటంటే ఇక్కడ మా వారు చూపిస్తున్నారు చూడండి, ఇది కంప్లీట్గా కలర్ మారింది చూసారా, గ్రీనిష్ నుంచి లైట్ లెమన్ కలర్ అనమాట. ఈ కలర్లోకి వచ్చినవి కూడా చాలా చాలా తీయగా ఉన్నాయండి. అసలు పళ్ళు అయితే నేను మా ఫ్రెండ్స్ అందరికీ కూడాను ఇవ్వటం జరిగింది. చాలా ఎక్కువ పళ్ళు వచ్చాయండి. ఇంచుమించు మనకి ఒక పది కేజీల్లాగా వచ్చాయన్నమాట ఈ ఇదే చెట్టుకి. చూపిస్తాను మీకు. మనం ఈ మధ్య తరచుగా తీసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజైతే కంప్లీట్గా harvest చేసి మన చెట్టునైతే మనం ప్రూనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అయితే నేను ఈరోజైతే కంప్లీట్గా ఇంకా మనం చెట్లో ఉన్న పళ్ళన్నీ కూడా తీసేయాలి అని అనుకుంటున్నాను కాబట్టి దీనికి ఒక పది రోజుల ముందుగా చెట్టుకి ఎలాంటి స్ప్రేయర్స్ కూడా నేను వేయలేదండి. అంటే మనం ఇప్పుడు ఇక్కడ మీరు మన చెట్టుగానే అబ్జర్వ్ చేసినట్లయితే కొంచెం వైట్ మిల్లీ బగ్స్ అన్నవి మన పండ్ల చెట్లో కనిపిస్తున్నాయి కదా. నేనైతే లిక్విడ్ సోప్ కానీ మనం వేప నూనె ఉంటుంది కదా, దాన్ని కానీ మనం స్ప్రే చేసినట్లయితే ఇవన్నీ పోయి ఉండేవి. కానీ నేను మనం ఎలాగ harvest చేసుకుంటాం కాబట్టి ఆ డిటర్జెంట్ అలాంటివన్నీ కూడా మన కడుపుకి కానీ వెళ్తే ప్రాబ్లము అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ పాటు అయితే నేను టెన్ డేస్ ముందుగా చెట్టుని కంప్లీట్గా విడిచిపెట్టేశాను. ఎలాంటి స్ప్రేయర్స్ కూడా మనం వేయలేదండి. ఇక్కడ చూడండి మన పళ్ళు అనేవి కొంచెం మీకు ఈవినింగ్ టైంలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి మన పళ్ళు అనేవి. మనమైతే ఇప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక టూ త్రీ డేస్ నుంచి మనం రెగ్యులర్గా పళ్ళు అనేవి తీస్తూ ఉన్నాను అనమాట. మనం మిద్దె గార్డెన్కి వచ్చాను అంటే చాలండి, మన గార్డెన్లో వర్క్ అవి ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు ఎండిన కొమ్మలు కట్ చేయటము, అలాగే ఎండిన ఆకులు తీయటము, అలాగే ప్రూనింగ్ చేయటము, ఏవైనా మనకి పురుగు పుట్ర కానీ ఉంటే అవన్నీ కూడా మనం చేతితో తీయాల్సినవి చేతితో తీయటము, ఏమైనా స్ప్రేయర్ అవసరమైన వాటికి స్ప్రేయింగ్ చేయటము. పైకి వచ్చామంటే ఇంకా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదా, ఆ పని అంతా కూడా ఒకవైపు చేస్తూనే మన మిద్దె తోట పళ్ళనైతే నేను తినేదాన్ని అనమాట. అంత టేస్టీగా ఉంటాయి, అసలు మనం చేసిన పని కూడా మనం చేసామా అన్నట్టుగా అనిపిస్తుంది, భలే సరదాగా అనిపిస్తుంది అనమాట. సో అలా మనం మధ్య మధ్యలో కూడా పళ్ళు అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా ఈ రోజు అయితే మేము ఫిక్స్ అయిపోయాము కంప్లీట్గా పళ్ళన్నీ కూడా తీసేద్దామని. ఇక్కడ మా పాప కూడా వచ్చాడు, అలాగే మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట పళ్ళు తీయటానికి. చూస్తున్నారు కదా, అసలు మన తోటల్లో ఉంటుంది చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మనం తీసుకుంటామో.
అదే రకంగా అండి ఇక్కడ నేనైతే కింద నుంచి తీస్తున్నాను. మా చిన్న అబ్బాయి అయితే ఇంకా గోడపైకి ఎక్కి వాడు తీస్తున్నాడు. మా వారైతే కుర్చీ వేసుకొని తీసినాం. ఇంకా ముగ్గురం కూడా కలిపి తీసామండి పళ్ళు అయితే. అసలు అలసిపోయాము, అన్నీ ఎక్కువగా వచ్చాయన్నమాట. సైజు కూడానండి చాలా మనకి చాలా బలంగా వచ్చాయి పళ్ళన్నీ కూడాను. అలాగే మనం బయట కొనే పళ్ళే అనుకోండి కొంచెం చప్పదనం వస్తూ ఉంటుంది కదా, కానీ ఇవి మాత్రం చాలా స్వీట్ అయితే ఉన్నాయండి. మా ఫ్రెండ్స్ అయితే అసలు చాలా మెచ్చుకున్నారనమాట, ఎంత టేస్టీగా ఉన్నాయని. చాలామంది అయితే మా మిద్దె తోటలో కూడా మేము ట్రై చేయాలి, ఈ ఈ పండ్ల చెట్టు అయితే కంపల్సరీ వేసుకోవాలి అని ఇన్స్పైర్ అయ్యారు. నిజంగా అలాంటివి చూసినప్పుడు మనకు కూడా చాలా ఆనందం అనిపిస్తుందండి. అందుకే మీకు నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఖచ్చితంగా వేసుకోండి పండ్ల చెట్లు అనేవి అని. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకా ఆ ప్లేట్ అయితే నిండిపోయింది. మరొక ప్లేట్ అయితే తెచ్చాము. దగ్గర దగ్గర రెండు మూడు ప్లేట్లు అయితే నిండాయండి, చాలా ఎక్కువగా వచ్చాయి. మొత్తంగా అయితే మనకు ఒక పది కేజీల పళ్ళు అయితే రావడం జరిగింది. ఇక్కడ మా హస్బెండ్ అంటున్నారనమాట, ఏమైనా స్ప్రే వేసి ఉండాల్సింది అని చెప్పేసి. నేనే అన్నాను వద్దు, ఇవి మనం మొత్తం పళ్ళన్నీ తీసుకున్న తర్వాత మీకు వాష్ చే చేశాడనమాట మా బాబు అయితే. ఇంకా వాష్ చేసేసి తిన్నాము. ఎందుకు అంటే నేనైతే ఎలాంటి స్ప్రే, మీరు కూడానండి మనకి వన్స్ అవి రైపింగ్కి వచ్చాయనుకోండి ఇంకా వాటికి ఏం వేయకుండా విడిచిపెట్టేసేయండి. ఇక్కడ మనకి వైట్ మిల్లీ బగ్స్ ఉన్నాయి కదా, వాటి కోసం అని చెప్పి మనం ఏవైనా స్ప్రేయర్స్ గట్రా వేసామనుకోండి పళ్ళన్నీ కూడాను కలర్ చేంజ్ అయిపోతాయి, అలాగే టేస్ట్ కూడా తేడా వచ్చేస్తుందండి. అందుకని చెప్పి నేనైతే ఎలాంటి డిటర్జెంట్స్ డిటర్జెంట్ స్ప్రేస్ కానీ అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే కానీ వేయలేదు. పళ్ళన్నీ మనం ఎలాగా పండేసుకున్నాయి కాబట్టి ఇంకా తీసేసుకొని మంచిగా వాష్ చేసేసి మీకు లాస్ట్లో చూపి. ఇక్కడైతే మనం పళ్ళు మనం తీసుకున్న తర్వాత ఇంకా చెట్లు ఉన్నాయండి. ఒకవైపు మనం పళ్ళు అయితే వాష్ చేసుకుంటున్నాము, అలాగే ఇంకోవైపు మిగిలిన పళ్ళు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక రెండు మూడు బకెట్లు వాటర్ వేసి మనం పళ్ళన్నీ కూడా ఒకసారి కడిగేసుకోవడం జరిగిందండి. మిద్దె తోటలో మొక్కలు కొంచెం ధూళి అది తిరుగుతూ పడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి వెజిటబుల్స్ తీసినా కూడా నేను కంప్లీట్గా మేడపైనే వాష్ చేసేసిన తర్వాతే మనం అవి కిందకి మనం తీసుకెళ్ళడం జరుగుతుందనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఒకవైపు కట్ చేసినవి తెచ్చి బకెట్లో వేస్తున్నాము, అలాగే పళ్ళన్నీ కూడాను వాష్ చేసు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా చాలా పళ్ళు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం తీసుకున్న పళ్ళు అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని ఎక్కువ పళ్ళు అయితే వచ్చాయో. ఇప్పుడు మన జామ చెట్టు అయితే చూపిస్తున్నాను చూడండి. మన మిద్దె తోట స్టార్టింగ్లో మనం పెట్టుకున్న జామ చెట్టు అండి ఇది. దగ్గర దగ్గర దీనికి టూ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుంది. మనం వన్స్ పళ్ళన్నీ తీసుకున్న తర్వాత దీనికి దగ్గరగా ప్రోన్ చేసేస్తూ ఉంటామన్నమాట.
ఇవి మధ్యలో పింకిష్ కలర్లో ఉంటుందండి, తైవాన్ జామ ఇది. ఇక్కడ మా వారైతే కట్ చేస్తున్నారు జామకాయలు. అలాగే మన పండగ సీజన్లో కూడాను చాలా ఎక్కువ పళ్ళు అయితే తీసుకోవడం జరిగింది. మొన్న పండగకి అయితే మా ఆడపడుచులు, తోటికోడళ్ళు అందరూ కూడా మా ఇంట్లో చేసుకున్నాం అనమాట. భోగి, సంక్రాంతి, కనుమ ఆ టైంలో ఇంకా మా రిలేటివ్స్ అందరం రావడం జరిగింది. ఈవినింగ్ అయితే చాలండి, మేము అందరం కూడా పైకి వచ్చేసేవాళ్ళం. ఇంకా పిల్లలు వాళ్ళకు నచ్చిన పళ్ళు అయితే ఈ ఎక్కి వాళ్ళైతే ఆ పళ్ళనైతే తీసుకోవడం జరిగింది. జనరల్గా మనం మన చిన్నతనంలో మీకు గుర్తుండే ఉంటుంది, మనం స్కూళ్ళకి వెళ్ళే టైంలో ఎక్కడైనా జామ చెట్లు గట్రా ఉంటే మనం చేతితో ఆ జామకాయలను తీసుకొని ఆ చిన్నతనం రోజులు వేరు కదా. ఇప్పుడు ఇంకా మన పిల్లలు స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా తక్కువ. అలాంటిది మా రిలేటివ్స్ పిల్లలు అందరం కూడాను ఒక్క దగ్గర అయ్యి గ్యాదర్ అయ్యారు. ఈ మేడ పైనకు వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన పళ్ళన్నీ కూడా కట్ చేసుకుని చాలా సరదా పడ్డారండి. అలాగే ఇప్పుడు మన సపోటా పళ్ళు చూడండి, ఇక్కడ సపోటా పళ్ళు కూడా చాలా ఎక్కువగా వచ్చినాయి కదా, మనం మీరు చూస్తూనే ఉంటారు, చాలా ఎక్కువ హార్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు కూడా మనం కొంచెం ఎక్కువ మొత్తంలోనే హార్వెస్ట్ చేసుకుందామండి. నెక్స్ట్ మనం చుట్టూరా కూడాను మనం నెట్ వేసుకోవడం చూసారు కదా. ఇంకా నెట్ వేసిన తర్వాత అయితే మనకి చాలా రకాలైన ఇన్సెక్ట్స్ నుంచి అలాగే కోతులు, పక్షులు వీటన్నిటి నుంచి కూడా మంచి ప్రొటెక్షన్ అయితే దొరికింది. అయితే మీకు ఈ సపోటా చెట్టు ఏంటి అంటే నెట్కి పైన తగిలేస్తుందండి. మీకు చూపిస్తాను ఒకసారి. పైన ఉండే నెట్కి తగిలేయటం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఆ ఎక్కడైతే నెట్టుకు తగులుతుందో అక్కడ మాత్రం ఒకటి రెండు పళ్ళుని పక్షులు అనేవి కుట్టేస్తున్నాయి అన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తాను, ఒకే ఒక పండులేండి. ఇదిగోండి, ఈ పండు అయితే మనకి పక్షులు తినేసాయి. ఆ మాత్రం అదిగోండి పైన మీరు చూస్తున్నారు కదా, ఇదేంటి అంటే పైన నెట్కి తగులుతుంది అనమాట. అక్కడ కూర్చొని అందిన పళ్ళు పక్షులు అనేవి తింటున్నాయి. తినని అండి, నాకైతే చాలా హ్యాపీగానే అనిపించింది. ఎందుకు అంటే మనమే కాదు వాటికి కూడా ఒకటో రెండు పళ్ళు అయితే ఇవ్వాలి కదా. చెట్టు మొత్తంలో వచ్చేసి అప్పుడైతే తినేసేవి. ఇప్పుడు వాటి నుండి అయితే మనం కంప్లీట్గా ప్రొటెక్షన్ అయితే చేసుకోవడం జరిగింది. అందుకని చెప్పి మనకి మిద్దె తోటలో చాలా రకాలైన పళ్ళన్నీ కూడా ఇప్పుడైతే మనం కంప్లీట్గా తీసుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడు మనం సపోటాలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి.
ఇక్కడ సపోటాలు అయితే మనం ఒక ట్వంటీ పర్సెంట్ సపోటాలు అయితే మన చెట్టు నుంచి తీసు తీసుకున్నాను. ఇంకా మిగిలిన ఎయిటీ పర్సెంట్ అయితే చెట్టుకే విడిచిపెట్టేస్తున్నాను. ఎందుకు అంటే మనం ఈరోజైతే చాలా పళ్ళు అయితే తీసుకున్నామండి. ఒకేసారి మనం తీసుకున్నా ఇంకా వేస్ట్ అవుతాయి, అందుకని చెప్పేసి నేను చెట్లో పండిద్దాం అనుకుంటున్నాను. మనం ఎంత మనం సపోటాలు బయటకు తీసి మనం బియ్యంలో కనిపెడితే మనకు ఒక వన్ వీక్లోనే పండిపోతాయండి. ఆ టేస్ట్కి మనం చెట్లో పండించుకున్న టేస్ట్కి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇది నార్మల్గానే ఈ సపోటా చాలా తీయగా ఉంటుందండి. ఇంకా చెట్లో పండిన పండు అనుకోండి ఇంకా మరీ తీయగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనం మిగిలిన పళ్ళన్నీ కూడా చెట్లో విడిచిపెట్టేస్తాను. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం తీసుకున్న జామకాయలు అలాగే సపోటాలు ఇంకా ఉన్నాయి, ఒక్కసారి చూడండి, మీకు చూపిస్తాను. కిందకి కూడా ఉన్నాయండి, చిన్న పిల్లలకు కూడా అందిపోతాయి అన్నమాట. ఇవి చూస్తున్నారు కదా. ఈరోజైతే చాలా పళ్ళు అయితే మనం తీసాము. అలాగే చెట్లు కొన్ని పళ్ళు మధ్యలో కొన్ని పండిపోయి ఉన్నాయండి. అవి ఒకసారి మీకు ఒలిచి చూపిస్తాను చూడండి. వీడియో ఇక్కడ నేనే తీస్తున్నాను కనుక ఒక చేయితో అయితే నేను వలటం జరిగింది. చూడండి ఒకసారి, ఇవి చెట్లు పండిపోయాయి అన్నమాట. కొన్ని పళ్ళు అయితే అవి ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను. మధ్యలో చాలా జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఇక్కడ మన ఇప్పుడు మన చీని బత్తాయి చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ టైం అయితే ఈ చిన్న చెట్టుకి అసలు దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కాయలు అయితే వచ్చాయండి. బత్తాయిలు చాలా టేస్టీగా చాలా స్వీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే పూత దశలో ఉన్నాయి. మనకి లాస్ట్ టైం కంటే ఈసారి మరీ ఎక్కువగా వచ్చేటట్టుగా కనిపిస్తున్నాయండి. అంత ఎక్కువ పూత అయితే ఉంది. చూడండి ఒకసారి, చిన్నగా అయ్యాయి అన్నమాట. ఇంకా ఇలా పూతుండేటప్పుడు ఏంటి అంటే మనం వాటర్ ఇంకా తగ్గించేయాలన్నమాట. వాటర్ ఎక్కువగా పోసాము అంటే పూత అనేది రాలిపోతుంది. ఇక్కడ మనకి బొప్పాయి చెట్టు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది జస్ట్ వేసి మనకి త్రీ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుందండి. మనం అక్టోబర్లో పెట్టుకోవడం జరిగిందనమాట. ఇది అక్టోబర్ సెకండ్ వీక్లో అలా పెట్టాను నేను. Just three and half month అయింది. రెండు పెద్దగా అయితే కాయలు వచ్చాయి. ఇక్కడ మనం వాటర్ యాపిల్ చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ టైం మీకు వీడియోలో వాటర్ యాపిల్ ప్రూనింగ్ చేసి చూపించాను కదా. ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్క కొమ్మ కూడాను నిండుగా పిందెలు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు కింద నుంచి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ముదురు ఆకులు అయితే నేను చాలా వరకు కట్ చేసి తీసేసాను. అలాగే మనకి వేస్ట్గా ఉండే సైడ్ కొమ్మలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వేస్ట్ కొమ్మలు కూడా చాలా వరకు నన్ను ప్రోన్ చేసేసాను. ప్రోన్ చేసిన వన్ వీక్కి మనకి నిండుగా పూతైతే రావడం జరిగిందండి. ఇక్కడ మనం మొక్కజొన్నలు చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. మొక్కజొన్నలు అయితే చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడాను హార్వెస్ట్ చేసి మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. మనం లాస్ట్ టైం పెట్టుకున్న మొక్కజొన్నలు ఏంటి అంటే అవి స్వీట్ కార్న్ అండి. ఇవి స్వీట్ కార్న్ కాదు, నార్మల్ మొక్కజొన్నలే. మొక్కజొన్నలు అయితే నేనైతే ఇక్కడ తీసి చూపిస్తున్నాను. మొక్కజొన్నలు కూడా మనకు చాలా ఎక్కువ వచ్చాయండి. అన్నీ కూడా ఇంకా పిల్లలందరూ కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈసారి అయితే మనం మొక్కజొన్నలు ఏవి కూడాను బయట నుంచి కొని తెచ్చుకున్నవి అయితే అవ్వలేదు. మొత్తంగా కూడాను మన మిద్దె తోటలో అయినవి మనము పండించుకున్నవే మనం తినడం జరిగిందనమాట మొక్కజొన్నలు. ఇది మొక్కజొన్నలు అయితే రెండోసారి నేను పెట్టుకున్నానండి మన మిద్దె తోటలో. చాలా బాగా వస్తాయి. ఈసారి అయితే మరి కొంచెం ఎక్కువగా అయితే పెట్టుకుంటాను. చూడండి, మా వారైతే ఒలిచి చూపించారు. అసలు మనం బయట కొనే వాటిలో మొక్కజొన్న కంకు అన్నది బాగా కనిపిస్తుంది. ఇంకా లోపల ఒలిచి చూసేసరికి చాలా వరకు గ్యాప్స్ ఉంటాయి, నిండుగా గింజలు అనేవి ఉండవు కదా. కానీ మనం ఇంట్లో పండించుకున్నవి మీకు ఒలిచి చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగా ఉన్నాయో. ఒకటి మా బాబు ఒలిచాడు, అలాగే ఒకటి మా వారు ఒలిచారనమాట. ఇదిగోండి, ఇంకా మిగిలినవి కూడాను హార్వెస్ట్ చేద్దాము. చాలా ఉన్నాయి మొక్కజొన్నలు. ఈసారి మనం గ్రో బ్యాగ్లో పెట్టుకోవడం జరిగింది. అలాగే కుండీల్లో కూడా మొక్కజొన్న అయితే పెట్టుకున్నామండి. అయితే మొన్న మా బాబు చదివే స్కూల్ నవోదయ స్కూల్ అని చెప్పాను కదా, దానికి వెళ్ళే తోవ మొత్తం కూడా మొక్కజొన్న పంట ఎక్కువగా రైతులు వేస్తూ ఉంటారండి. అయితే మొన్న నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే చాలా దగ్గర దగ్గరగా పెట్టున్నారనమాట మొక్కజొన్నలు చెట్లు అన్నవి. మనం ఇంకొకసారి నేనైతే అనుకుంటున్నాను, దగ్గర దగ్గర కుండీలో కొద్దిగా ఎక్కువ చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ క్రాప్ అయితే వస్తుంది. ఇంకా మాకైతే అసలు చాలా ఎక్కువ వచ్చాయి. ఇవన్నీ కూడా నేను ఒకేసారి బాయిల్ చేసి తిన్నాము. ఇంకా ఈ ఇయర్కి అయితే మాకు మొక్కజొన్నలు మీద ఇష్టం అనేది కంప్లీట్గా ఫుల్ఫిల్ అయ్యిందనమాట. మనం మిద్దె తోటలో పెంచుకున్నవి మేమైతే యూజ్ చేసాము. బయట అయితే ఈ ఇయర్ మేము కొని బయట నుంచి తేలేదండి. ఇంకా ఇప్పుడైతే తర్బూజా పండు చూడండి. తర్బూజా పండు అసలు నేను మామూలుగా పండు తెచ్చారు, అది మనం తిన్నాక దాని యొక్క సీడ్స్ అనేవి ఈ బొప్పని మొక్కలో పడేయడం జరిగింది. ఇంకా అది వేసుకున్న తర్వాత ఫస్ట్ టైం అండి మన మిద్దె తోటలో తర్బూజా పండు అయితే రావడం. వస్తుందా రాదా అని చెప్పి నేనైతే నార్మల్గా పెట్టాను. అలాంటిది ఈ తర్బూజా చాలా బాగా వచ్చింది. ఇది గోడ పైన ఈ చిట్టి గోడ నుంచి పై మొక్క అనేది బయటికి వెళ్ళిపోవడం జరిగింది. బయట కూడా చాలా ఎక్కువ కాయలు అయితే వచ్చున్నాయి, చూపిస్తాను మీకు. నెక్స్ట్ మన దానిమ్మ చూడండి.
దానిమ్మ అనేది మనకి ఇంతకుముందు గ్రో బ్యాగ్లో ఉండేది కదండి. గ్రో బ్యాగ్లో ఉన్న మొక్కని మనం తీసేసి కుండీలో పెట్టుకోవడం జరిగింది. అది కూడా మన సబ్స్క్రైబర్లో ఎవరో చెప్పారనమాట, మీరు కుండీలో పెట్టండి ఇంకా బాగా వస్తుంది అని చెప్పేసి. సరే చూద్దామని చెప్పేసి నేనైతే ఎలాగో ప్లేస్ ఉంది కదా మన జామ చెట్టు పక్కన అని చెప్పేసి గ్రో బ్యాగ్లో ఉన్న దానిమ్మ చెట్టుని తెచ్చి ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. నిజంగానే ఇక్కడ పెట్టుకున్న తర్వాత చాలా ఎక్కువ కాయలు అయితే బలంగా రావడం జరిగింది. అలాగే మనం మల్బరీ పళ్ళు అయితే కొన్ని తీసుకుంటున్నాను చూడండి. మల్బరీ పళ్ళకి మీరు పెద్ద బలంగా ఉండే మట్టి అయితే అస్సలు అవసరం లేదండి. ఇది జస్ట్ నార్మల్గా మన కుండీలో కూడా అవసరం లేదు. ఇది నేను normal fifteen into fifteen size grow బ్యాగ్లో అయితే మనం పెట్టుకోవడం జరిగింది. ఇది త్రూ అవుట్ the year కూడాను మనకి పళ్ళు అయితే ఉండనే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎన్ని పళ్ళు అయితే వచ్చాయో. నెక్స్ట్ పెద్ద బలం కూడా దీనికి చేయనవసరం లేదు. చిన్న టూ త్రీ ట్రిక్స్ అయితే మీకు చెప్తానండి ఎక్కువ పళ్ళు రావడానికి. ఏంటి అంటే దీనికి మెయిన్గా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వద్దండి. జస్ట్ మీరు టూ త్రీ డేస్కి ఒక్కసారి వాటర్ ఇచ్చినా సరిపోతుంది. అలాగే పైన టిప్స్ అయితే ఏవైతే కనిపిస్తున్నాయి ఇక్కడ మీరు చూసే ఉంటారు. ప్రతి ఒక్క కొమ్మకి కూడా నేను టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉంటానన్నమాట. మీరు ఎంతగా చిగుళ్ళు అనేవి తీస్తూ ఉంటారో అంత ఎక్కువ కాపు అయితే దీని నుండి తీసుకోవచ్చు అనమాట. అలాగే ముదురు కొమ్మలు కానీ ఎండు కొమ్మలు కానీ తీస్తూ ఉండాలి. ముదురు ఆకులు ఎప్పటికప్పుడు మనం కట్ చేస్తూ ఉంటే ఇంకా మల్బరీ ప్లాంట్కి అయితే మీరు స్పెషల్గా ఇంకా ఎక్కువ బలం చేసేయటం ఏం అవసరం లేదండి. నార్మల్ మట్టి, పెద్ద బలమైన మట్టి కూడా మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ముదురాకులు పసుపుగా మారిపోయిన ఆకులు లాంటివి తీస్తూ టిప్స్ కట్ చేస్తే చాలండి. ఇంకా అంతకు మించి పెద్ద కేర్ ఏం అవసరం లేదు. కానీ త్రూ అవుట్ the year అన్నది మనకి పళ్ళైతే ఉండనే ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎలాంటి ఆకులైతే నేను తీస్తూ ఉన్నాను. చిగుళ్ళు కట్ చేయడం కూడా చూపించాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, లేత పైన ఉండే చిన్న చిన్న టిప్స్ అన్నవి కట్ చేశాను అనమాట. అంతేనండి. ఇంకా ఈ రెండు మూడు ట్రిక్స్ చేసుకుంటే చాలు, చాలా ఎక్కువ కాపు అయితే వస్తుంది. చాలామంది అడిగారనమాట నాకు, మాకు మల్బరీ ప్లాంట్ పూత రావట్లేదండి ఏం చేయాలి అని. నేనైతే చెప్ ఏమైతే చేస్తున్నానో అవే చెప్తున్నానండి. ఇలా చేస్తే మాత్రం తప్పనిసరిగా మీరు కూడా మల్బరీ ప్లాంట్లో నిండుగా అయితే మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ నా దగ్గర లాంగ్ మలబరీ అనేది లేదు. సో అందుకని నేను రీసెంట్గా అయితే లాంగ్ మలబరీ ప్లాంట్ కూడా పెట్టుకోవడం జరిగిందండి. నెక్స్ట్ మన ఉసిరికాయల చెట్టు అయితే మనం పెట్టుకున్నాం, గుర్తుందా మీకు? నేనైతే ఈ చెట్టు పెట్టుకొని కొంచెం పెద్ద చెట్టు అయితే నేను తెచ్చుకోవడం జరిగిందండి. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే అవుతుందేమో. దీనికి మనం ఇచ్చే బలంతో ఇప్పుడే మనకి ఉసిరికాయల చిన్న చిన్న పూత అయితే మీకు చూపిస్తున్నాను, దగ్గరగా చూడండి. అప్పుడే మన మిద్దె తోటలో ఉసిరికాయలు, అది కూడా ఫస్ట్ టైం అనమాట, మనకి పూత రావడం జరిగింది. అసలు చూసి హ్యాపీ హ్యాపీ అనమాట నాకైతే. ఇంకా ఉసిరి చెట్టు లేదు అనుకున్నాను, ఇంకా తెచ్చిన కొన్ని మంత్సే అవుతుంది, ఇంకా అంతలోనే మనకి ఉసిరి చెట్టు పూత అనేది చూస్తుంటే చాలా సరదాగా అనిపించింది నాకైతే. మొక్క కూడా చాలా గ్రోత్ బాగుంది, చూసారు కదా. మీరు నా పాత వీడియోస్ మీరు చూడకపోతే ఒకసారి చూడండి. మనం మొక్కలు పండ్ల మొక్కలు నాటుకునేటప్పుడు ఎలా నాటాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే నేను చేశాను. దీనికి మనం ఏమేమి మట్టి మిశ్రమాన్ని ఏ విధంగా కలిపాను, ఏమేమి వేసాను అన్నది మీకు చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ పాత వీడియో అయితే చూడండి. ఇంకా అలా చేయటం వల్లే మనం చాలా తొందరగా మనం ఈల్డింగ్ అనేది తెచ్చుకోవడం జరిగిందండి. మీరు లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మన గార్డెన్లో బుట్టల కొలిది పూచిన చామంతులు అలాగే ఎంత గుబురుగా వచ్చాయో. అలా రావటానికి మనం ఏం చేసామో నా లాస్ట్ వీడియోలో అయితే చూపించానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అయితే చూసారు కదండి, మనకి ఎన్నెన్ని కేజీల రేగు పండ్లు అయితే ఒకే చెట్టు నుండి తీసుకున్నాము. అలాగే మనం కోసుకున్న సపోటాలు, జామ, ఆరెంజెస్, అలాగే మొక్కజొన్నలు, దానిమ్మ, తర్బూజా, మలబరీ పండ్లు. ఇక ఈ సమ్మర్లో మనకి చీనీ బత్తాయి, వాటర్ యాపిల్, అలాగే ఉసిరి, డ్రాగన్ ఫ్రూట్స్, దానిమ్మలు కూడా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం కేవలం సేంద్రియ పద్ధతుల్లోనే ఆర్గానిక్ వేలో ప కోసుకుంటున్నామండి. అలాగే ఆ రుచిని కూడా ఆస్వాదిస్తున్నాము. మరి మీరు కూడా సేంద్రియ పద్ధతుల్లో మిద్దె తోటలో పండ్లు, వెజిటబుల్స్ పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆర్గానిక్ పద్ధతిలో ఎలా పెంచాలి, ఎలా పెంచితే ఎక్కువ ఈల్డ్ తీసుకోవచ్చు అనేది నా వీడియోస్ ఫాలో అయిన అందరికీ కూడా తెలుస్తుందండి. మన మిద్దె తోటలో మనమే స్వయంగా సేంద్రియ పద్ధతుల్లో పంటను పండించుకొని మనం ఆరోగ్యంగా ఉందాము. అలాగే ఇలా పండించుకోవచ్చు అని పది మందికి కూడా తెలియపరుద్దామండి. మనం మన కుటుంబం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మన వల్ల మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటూ సేంద్రియ మిద్దె పంటలు పండించుకుంటూ ఉంటే నాకు నిజంగా చాలా హ్యాపీ. చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన నెక్స్ట్ వీడియో వెజిటబుల్స్ హార్వెస్ట్ రాబోతుందండి, మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్తే.